హలో. అరకు లోయలో తీరొక్క పువ్వులలాగా, తీరొక్క మొక్కలలాగా, ఒకే తల్లి పిల్లలాగా కలిసిమెలిసిపోయే మన ధింసా నృత్యం వారు మన ముందుకు వచ్చారు. అరకు లోయ నుండి ఒక్కసారి వాళ్ళకు మా తమ్ముళ్ళందరూ గట్టిగా కేకతో సపోర్ట్లు ప్లీజ్. వావ్ వావ్, చూసారా క్యా బాత్ హై, అబ్బా సూపర్. ఒక్కసారి మన గిరిజన బిడ్డలకు ఒకసారి గట్టిగా సపోర్ట్, గట్టిగా. మరి వారితో పాటుగా ఈ రోజు వచ్చినటువంటి అతిథి మహారాజులందరూ, మరి అలాగే ట్రైబల్ టెస్ట్ ఫెడరేషన్ టిఎస్ఎఫ్ జాతీయ కమిటీ సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు అందరూ ఒక్కసారి వేదిక మీదకి వచ్చి మన ధింసా నృత్యం వారికి దీవించాలని కోరుకుంటూ విచ్చేసినటువంటి పెద్దలు ప్రతి ఒక్కరి వేదిక మీదకి రావాలి సార్ ప్లీజ్. మన వీసీ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి ఎంతో మంది విద్యార్థులకు విద్యను అందించినటువంటి పెద్దలు విద్యాదాత ఉపేందర్ రెడ్డి సార్ గారికి, మరి అలాగే మేడం గారికి, మన ప్రిన్సిపాల్ మేడం మన ప్రిన్సిపాల్ మేడం గారికి, మరి మన దొరసారి చాలా వరకు వేదిక మీద ప్రతి ఒక్కరికి పేరు పేరున ఒక్కసారి అందరు వేదిక మీదకి రావాలి ప్లీజ్. వీసీ సార్ గిట్ట అందరు దయచేసి, ఆకులప్ప నాయక్ గారు, మా అశోక్ అన్న గారు, మా భాస్కర్ అన్న గారు, అలాగే కమిటీ సభ్యులు అందరూ ఒక్కసారి ప్లీజ్. మా విష్ణు అన్న గిట్ట అందరూ ఒక్కసారి ప్లీజ్, ఒక్కసారి లైన్లో వచ్చేయండి. అందరు కళాకారులు అందరూ ఒక్కసారి లైన్లో ఉండండి ప్లీజ్. అన్నా మీరు అన్ని ఒక్క ఒక్క స్టెప్ వేయాలి. వచ్చిన.
ఒకసారి ఇది లాంగ్ నించోండి. ఆర్కే లత గారు, లక్ష్మి గారు, డాక్టర్ గారు, శ్రీదేవి గారు రావాలి. జానకిరామ్ గారు, వెంకటేశ్వరరావు గారు, ఎఫ్రాయిం, వెంకటప్రసాద్ రండి రండి, అందరు పైకి రండి ఒకసారి. టోటల్ అందరు రావాలి. మేడం రండి, లత గారు రండి, సత్యనారాయణ, వెంకటేశ్వరరావు గారు, సతీష్ గారు, కొంచెం బ్యాక్ అవ్వండి, ఇంకా లెంత్ లాంగ్ లెంత్, ఇంకా బ్యాక్ అవ్వండి, ఇంకా బ్యాక్ అవ్వండి. ఎంతమంది అయినా సరిపోతారు ఇందులో. అది కార్నర్ తిరగండి అలాగా. ఓకే, చేతులు చేతులు పట్టేసుకోండి ముందు, రౌండ్ చూసుకోండి అమ్మా. స్టెప్ స్టెప్ వన్ ఏం చూపించండి, స్టెప్ వన్ ఒకసారి. అది.